ఎందుకో తెలుసా? ఆయన నిన్ను సృజించిన సృష్టికర్త. ఆయన సృష్టికర్త కాబట్టి సృష్టిని రీజనరేట్ చేయగలుగుతాడు. ఒకసారి ప్రపంచంలో అతి ఖరీదైన కారు రాస్ రాయల్స్ అది వెళ్తూ ఆగిపోయిందట రోడ్డు మీద. ఆ రాస్ రాయల్స్ కొనుక్కొని వెళ్తున్న ఆ వ్యక్తి తన డ్రైవర్ను పిలిచి కారు చూడమన్నాడు. బానోట్లు లేపాడు, అది అది ఇప్పాడు, ఇది ఇప్పాడు, ఆగమాగం అవుతున్నాడు, మొత్తం ఆయిల్ అయిపోయింది బాడీ అంతా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మెకానిక్ ఫోన్ చేస్తే మెకానిక్ ఎవడు అందుబాటులో లేడు. ఇప్పుడు ఆ ఎదురుగా ఇంకో రాస్ రాయల్స్ కారు వస్తుంది. ఈ ఆగున్న కారును చూసి ఆయన ఆగి దాంట్లో నుంచి వచ్చాడు ఒక ఆయన, సూట్ బూట్ వేసుకొని బంద వస్తున్నాడు. వచ్చి ఏమైంది అని అడిగాడు. ఏమైంది అని అడిగితే ఆయన అన్నాడు, కార్ ట్రబుల్ ఇచ్చింది సార్, ఏమైందో తెలియట్లేదు, మా డ్రైవర్ చాలాసేపటి నుంచి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నాడు, కావట్లేదు అని అన్నాడు. అంటే నన్ను ట్రై చేయమంటారా అంటే, మీకేం తెలుస్తుంది సార్, సూట్ బూట్ వేసుకొని ఉన్నారంటే, సరే నన్ను ట్రై చేయని అన్నాడట. సరే ట్రై చేయండి అంటే వెళ్ళాడు, బోన్ బానోట్లు లేపాడు, ఏవో రెండు మూడు వైర్లు కలిపాడు, ఇప్పుడు స్టార్ట్ చేయండి అన్నాడు. స్టార్ట్ చేయండి అనగానే ఒక్కటేసారికి ఒకటే దెబ్బకు స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ కాగానే కిందకి వచ్చి ఆయనకు thanks చెప్పి, సార్ మా డ్రైవరు చాలాసేపటి నుంచి అలా ట్రై చేస్తున్నాడు, గంట రెండు గంటలు అవుతుంది, వానికి తెలియదు మీకు ఇంత సింపుల్గా ఎట్లా తెలిసింది అంటే ఆయన అన్నాడట ఆయన అన్నాడట ఈ కారును నేను బాగు చేయకపోతే ప్రపంచంలో ఎవడు బాగు చేయలేడు అన్నాడట. ఈ కారును నేను బాగు చేయకపోతే ప్రపంచంలో ఎవడు బాగు చేయలేడు. అబ్బా ఈయనకు సుర్రు అన్నది. ఎందుకో తెలుసా? ఏదో సహాయం చేసి నన్ను thanks చెప్తే, thanks చెప్పి ఎట్లా చేయగలిగినావు అని అడిగితే, నేను చేయకపోతే ఎవడు చేయలేడు అంటాడు. అంత తోప, అంత తురుంకాల అన్నట్టుగా మనసులో అనుకుంటున్నాడు. కోపం వచ్చింది, ఎందుకు సార్ మీరు చేయకపోతే ఎవడు ఎందుకు చేయలేడు అంటే ఆయన సింపుల్గా అన్నాడట, ఈ కారును తయారు చేసింది నేనే, ఈ కారును తయారు చేసింది నేను కాబట్టి అదేదైనా ఖరాబ్ అయితే బాగు చేయాల్సిన కూడా నేనే. యేసయ్య నిన్ను నన్ను తయారు చేశాడు కాబట్టి, నిన్ను నన్ను సృజించిన సృష్టికర్త కాబట్టి, నువ్వేదైనా పాడైపోతే, నీ జీవితం ఏదైనా పాడైపోతే ఆయన మాత్రమే బాగు చేయగలుగుతాడు. ఆయన మాత్రమే బాగు చేయగలుగుతాడు. ఆయన తప్ప ఇంకెవ్వరు బాగు చేయలేరు.
ఆయనే సృష్టికర్త అని ఎట్టు చెప్తావు? తల్లి గర్భంలో నువ్వు రూపింపబడ్డ రోజు ఎంత సైజులో ఉంటావో తెలుసా? గోధుమ గింజను పదివేల ముక్కలు చేస్తే ఒక చిన్న ముక్క ఎంత ఉంటుందో అంత సైజు ఉంటావు. ఆ సైజు నుంచి వెళ్ళి తొమ్మిది నెలలు పూర్తయ్యే వరకు రెండు కళ్ళు, ముక్కు, నోరు, కాళ్ళు, చేతులు, శరీరంలో అవయవాలన్నీ తయారై బయటకు వస్తావు కదా. ఎవరు తయారు చేశారు? వాళ్ళ అమ్మనా, వాళ్ళ నాయన, లేకపోతే వాళ్ళ అమ్మకు ట్రీట్మెంట్ చేసే డాక్టరా? కాదు. ఎంత యూనిక్గా తయారు చేశాడో తెలుసా? నీ చెయ్యి ముద్ర, వేలి ముద్ర ఎవరికి మ్యాచ్ కాదు. ఒకవేళ కవల పిల్లలుగా పుట్టిన ఇద్దరికి ఎవరికి వాళ్ళిద్దరు ముడతలు కూడా, లేకపోతే వేలి ముద్రలు కూడా ఎవరితోనే మ్యాచ్ కాదు. కంటి చూపు ఎవరితో మ్యాచ్ కాదు. ఎంత యూనిక్గా తయారు చేశాడు దేవుడు. అంత యూనిక్గా తయారు చేసిన ఆయన నువ్వు పాడైపోతే నిన్ను బాగు చేయగలిగిన శక్తిమంతుడు ఆయన. సమరయ స్త్రీ జీవితంలో పాడైపోయి ఆయనను కలుసుకుంది. ఆమె జీవితం మారిపోయింది, పరివర్తన చెందింది. ఏ ప్రజల మధ్యలోనైతే ధైర్యంగా బ్రతకలేకపోయిందో అదే ప్రజల మధ్యలో ధైర్యంగా నిలబడి నేను చేసిన కార్యములన్నింటి గురించి చెప్పిన ఆయన క్రీస్తు కాడా అనే పరిస్థితిలోకి వచ్చిందంటే ఆమెలో ఎంత మార్పు. ఈరోజు మన ముందున్న ప్రశ్న ఏంటో తెలుసా? యేసయ్య దేవుడు అని చాలా రోజుల నుంచి తెలుసు కదా నీకు, అయితే పరివర్తన చెందావా? ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడే ఘనతనుందే వ్యక్తిగా మారావా? ఏ నోరైతే వీడు వేస్ట్రా దేనికి పనికిరాడు అన్నాడో ఆ నోరే వాడంటే ఇష్టం లేదుగా, వాడంటే నాకు ఎన్నడూ ఇష్టం లేకుండా లేనే, వాని దేవుడంటే కొంచెం నాకు నచ్చదు అనే పరిస్థితిలోకి నీ సాక్ష్యం మారిందా? నీ సాక్ష్యం మారకపోతే, నిన్ను బట్టి నీ దేవుణ్ణి ఘనపరిచే పరిస్థితి రాకపోతే జీవితం వేస్ట్. అంటే క్రైస్తవ జీవితం వేస్ట్. జీవితం వేస్ట్ అంటే నువ్వు లోకంలో ఎట్లైనా బతుకు.
నేను యేసు దగ్గర రాకముందుకు నా ఇష్టానుసారంగా ఉన్నా, యేసు దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అట్లనే ఉంటా అంటే ఎవరు ఒప్పుకున్నా, సేవకుడు ఒప్పుకున్నా, సంఘ పెద్దలు ఒప్పుకున్నా, ఎంత దగ్గరోడు కదా ఏమందాంలే అని ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోరు తెలుసా? యేసే ఒప్పుకోడు. ఆయన ఒప్పుకోడు, ఆయన యాక్సెప్ట్ చేయడు. ఆమె జీవితాన్ని మార్చుకొని వెళ్ళి ప్రజల మధ్యలో నిలబడ్డది. చివరిగా ఈ స్త్రీ ప్రకటించిన స్త్రీ ఏం ప్రకటించిందో తెలుసా? తనలో కలిగిన మార్పును ప్రకటించింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం సాక్ష్యం చెప్పమంటే ఏం చెప్తాం? నిలబడి ఏం చెప్తాం చెప్పండి? సాక్ష్యం చెప్పమంటే కాళ్ళు వచ్చింది ప్రార్థన చేసినా అన్ని తక్కువైంది, ఏళ్ళు వచ్చింది ప్రార్థన చేసినా తక్కువైంది, పలాంది అవసరం ఉండే ప్రార్థన చేసినా తీర్చబడ్డది. ఇదా సాక్ష్యం? ఇదా సాక్ష్యం? ప్రపంచంలో ఎవ్వరు చేయలేంది యేసయ్య ఒక్కడే చేయగలిగింది మార్పు తీసుకురావడం. దాని గురించి అన్నా నన్ను సాక్ష్యం చెప్పావా? ఈరోజు వాక్యం విన్నాను, ఈ మాటలు నా హృదయానికి దాకాయి, దీన్ని బట్టి నా జీవితాన్ని మార్చుకుంటున్నాను అని సాక్ష్యం చెప్పావా అన్నాడు ఆయన? కాలు నొప్పి పోవడం సాక్ష్యమా? ఏళ్ళు నొప్పి పోవడం సాక్ష్యమా? రోగం పోవడం సాక్ష్యమా? కాదు కాదు, జీవితం మారడం సాక్ష్యం. ఎన్నడైనా చెప్పావా ఇలాంటి సాక్ష్యం? వాక్యం విన్నాను, నా బ్రతుకు మార్చుకున్నాను. యేసయ్య చెప్పిన మాటలు విని ఆమె జీవితం మారిందండి. అదే చెప్తుంది ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళి, నేను చేసిందన్నీ చెప్పిన దేవుడు ఆయన, ఆయన క్రీస్తు కాదా?